విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. 51వ కీర్తన 17వ వచనం. విరిగిన మనస్సునకు కారణాలు వెతకవలసిన అవసరం లేదు. అవి లెక్కకు మించినవి కదా. ఉదాహరణకు, నమ్మిన నీ వారు మోసం చేసినప్పుడు, రక్త సంబంధీకులు నిన్ను విడిచిపెట్టినప్పుడు, ఆర్థిక పతనము, మరణము, అనారోగ్యము, ఇలా ఎన్నో. కానీ ఈ వాక్య భాగంలో విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలి అని కీర్తనాకారుడు అన్న మాటకు మొదటి అర్థముగా, దేవునికి ఇష్టమైన విరిగి నలిగిన మనస్సులోని ఒక భాగము నీలోనే ఉన్నదని నీవు గ్రహించాలి. విరిగిన భాగము అందరిలో ఉండకపోవచ్చు. నీలో ఉంది అంటే నీవు ప్రాముఖ్యమైన దానివి, ప్రాముఖ్యమైన వాడివి. ఎందుకంటే దేవునికి కావలసిన అర్పణ నీ దగ్గర ఉంది కనుక. రెండవదిగా, విరిగిన భాగాన్ని దేవునికి అర్పణగా నీవు ఆయన దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు ఆ విరిగిన మనస్సును ఆయన అంగీకరించి నిన్ను స్వస్థపరిచి బాగు చేయగల శక్తి కలిగిన దేవుడు. విరిగిన నీ మనస్సును ఆయన ఎలా గాయము కడతాడో తెలుసుకోవాలంటే, ఏ కారణము చేత నీ హృదయము విరిగిపోయిందో ఆ కారణమును ఉపయోగించి మొట్టమొదట నిన్ను స్వస్థపరిచి నీకు వలె అదే శ్రమలో బాధపడుతున్న వారిని నీతోనే బాగుచేసి నిన్ను వారికి ఆశీర్వాదకరముగా ఉంచి ఆయన నామాన్ని మహిమపరచుకొనగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు.